Hi, welcome to my channel. So ఏంటంటే ఇవాళ ఒక గురించి మాట్లాడుకుందాం. రౌడీ. సో rowdy pori తెలిసింది కదా. సో ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమ్ ఉన్న మనిషి అండ్ స్మోకింగ్ చేస్తుంది అనమాట. ఆమె గురించి ఒక చిన్న మాట మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఇందాక జస్ట్ అలా చూస్తున్నప్పుడు ఒక ఇంటర్వ్యూలో స్మోక్ చేసింది, సో అది చెప్పారు. అండ్ తన ఏజ్ 21 ఇయర్సే అంట. ఇంత చిన్న వయసులో ఆమె స్మోక్ చేయడం అసలు ఆడవాళ్ళై ఉండి. ఇంకోటి, సో ఎందుకు చేస్తున్నావు ఏంటి అంటే నా పాస్ట్ గురించి, అంటే నా బ్రేకప్ అయింది దానివల్ల నేను చేస్తున్నాను. అండ్ ఇంట్లో పేరెంట్స్ ఫ్రీడమ్ ఇవ్వట్లేదని ఇంట్లో నుంచి బయటకు వచ్చేసిందంట. అండ్ బ్రేకప్ అయింది కానీ మరి ఇంకొకరు తను పోయి ఇంకొకరిని పెళ్లి చేసుకుని తను కూడా వదిలేసిండు. సో అలాంటి వాళ్ళ కోసం ఈమె స్మోక్ చేయడం, మందు తాగడం, సో ఇవన్నీ. అండ్ ఇంకొక విషయం అయితే తన ఇష్టం తనది, స్మోక్ చేయాలా లేదా అని మనం ఎవరు తను జడ్జ్ చేయడానికి. అండ్ ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినప్పుడు మీరు నార్మల్గా క్వశ్చన్స్ అడగండి అంతేలే, కానీ మరీ డీప్కి వెళ్ళి ఒక ఆడపిల్లల్ని ఏది పడితే అది అడగడం కూడా ఎంతవరకు కరెక్ట్. సో ఇంకా గలీజ్గా వీడియో చేసేవాళ్ళు, ఏడ్చి చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళని పట్టుకొని అడగండి. ఏమో చేసింది కంటెంట్ ఏమో వదిలేయండి, ఫేమ్ వచ్చింది. కానీ మీరు అడిగే క్వశ్చన్స్ చాలా గలీజ్గా ఉన్నాయి ఇంటర్వ్యూ వాళ్ళ గురించి చెప్పాలంటే. ఫస్ట్ ఈ పిల్ల radhika అసలు ఇంటర్వ్యూకి ఛాన్స్ ఇవ్వడమే వేస్ట్. డబ్బులు వస్తున్నాయి అని ఇంటర్వ్యూకి ఇస్తే ఇలాంటి తుపాస్ క్వశ్చన్సే అడుగుతారనమాట. సో అలాంటి వాళ్ళ గురించి స్మోక్ చేయడం అలవాటైంది, సో ఆమె మానేసుకుంటుందా లేదా అని తన ఇష్టం, తన స్మోక్ తన ఇష్టం, తన లైఫ్ అనమాట. ఇప్పటికైతే పర్లేదు. సో అయినా it's me power గురించి అందరికీ తెలిసిందే. ఇప్పుడు చేసే ఆయన బెట్టింగ్ ప్రమోషన్ పెద్ద భలే వైరల్ అవుతుంది. అండ్ పైసలు ఎగరేయడం అలాంటి వాళ్ళ కోసం ఈ పిల్ల సిన్సియర్గా చేసింది అని చెప్పింది. కానీ ఇప్పుడు షేర్ మీడియా యూట్యూబ్ ఛానల్ చేస్తుంది కదా, మీరు అందరూ చూసే ఉంటారు. అండ్ ప్రసాద్తో. సో ఇప్పుడు తన బాండింగ్ ఫ్రెండ్ టు లవర్ అయ్యిండు అనమాట. సో చూద్దాం ఇది ఎంతవరకు నడుస్తుందా ఏంటనేది. అండ్ పిల్లోడు బాగానే ఉన్నాడు అమాయకంగా. మరి అమాయకత్వం ఉంటుందో పెళ్లి చేసుకునే దాకా మళ్ళీ వీళ్ళు కూడా వాడి వదిలేస్తా, అది మనకి సంబంధం లేని విషయం. అండ్ వీళ్ళు బాగా ఫేమ్ అవుతున్న సాయి సనా కంటే బెస్ట్గా ఏం కాదు. సో అలానే వీడియోస్ అయితే స్టార్ట్ చేసారు అనమాట. మరి సాయి సన్న రేంజ్కి స్టార్ట్ అవ్వాలంటే వీళ్ళిద్దరు ముందు అండర్స్టాండింగ్ కరెక్ట్గా ఉండాలా. ఇప్పుడు ఎస్ఆర్ టీం నుంచి సాయి సన్న సాయి పంపించిన సన్న కూడా వెళ్ళిపోయింది అనమాట. అంటే అంత కరెక్ట్ బాండింగ్ ఉండాలి వాళ్ళలాగా. వీళ్ళు మరి ఏం చేస్తారో ఏమో చూద్దాం. అండ్ మందు కూడా తాగుతుందంట మరి పిల్ల. సో వారంలో ఒక 2-3 సార్లు మందు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి ఇంకా ఏవైనా అలవాట్లు ఉన్నాయేమో అవి కూడా చూడాలా. కానీ ఈమె స్మోకింగ్ వీడియో మినిమం 1 మిలియన్ వ్యూస్ అనేది పోతుంది. సో అంత మంచిగా మరి ఇది కంటెంటే ఏమో అనుకోవచ్చు మనం, ఎందుకంటే అందరూ ఏదేదో కంటెంట్ వాడతారు కదా, ఈమె కూడా అలాంటి కంటెంట్. కానీ ఫాస్ట్ వల్లనే తను స్మోక్ చేయడం, మందు తాగడం, అండ్ పేరెంట్స్ వల్లనే విడిపోయింది. అయినా అసలు వాళ్ళేం పేరెంట్స్ అసలు మరీ. సో ఒకటి చెప్పాలంటే కంట్రోల్ చేయాలి, చేసేంత వరకే చేయాలి, అంతేలే కానీ అన్నిటికీ అంటే వాళ్ళే నలుగురు ఆడపిల్లలు అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది ఇంట్లో. ఏమో కొంతమందికి లవ్ కానీ ఇలా వీడియోస్ చేయడం, బయటికి వెళ్ళడం, బయట తిరగడం ఎవరికి ఇష్టం, ఏ పేరెంట్స్ కూడా ఇష్టం ఉండదు. అది నువ్వు అర్థం చేసుకుని ఇంట్లో ఉండాలి. అదేలే కానీ నాకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదు, ఫోన్ ఇవ్వట్లేదు, నాకు ఇది చేయని ఇట్లా అది చేయలేనంటే నువ్వు ఒక్కదానే కాదు కదా, ఫ్యామిలీ పరువు కాబట్టి. సో అన్ని ఆలోచించుకొని ఉండాలి మనం. అంతేగాని పేరెంట్స్ వదిలేసిపోతే సో రేపటి నాడు నీకు ఏమైనా అయినా ఏం జరిగినా జరగనాది వీళ్ళే నీకు ఉండేది. అంతేలే కానీ ఎవడో కోసం ఏదో ఫ్రీడమ్ కోసం పోయి ఏదో ఒక రోజు నువ్వు తోగున్న గోతులో నువ్వు పడకుండా అయితే ఉండలేవు కదా. సో పేరెంట్స్ చెప్పేది వినాలి, వాళ్ళు మన మంచి కోసం చెప్తారులే కానీ చెడగొట్టడానికి చెప్పారు కదా. అండ్ ఇంకోటి, సో నీ లవ్ గురించి తెలిసిందంటే నిజమే, నీకు చదువు ఒబ్బదు, ఏమి ఒబ్బనప్పుడు నువ్వు చేసే పని చేసిన తప్పునే ఎక్కిరిస్తారు. మరి మనం చేసిన ఘనకార్యం అలాంటిది. సో ఆయన శ్రీ మీడియా వాళ్ళు పెట్టారు వీడియో, ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు గలీజ్ గలీజ్ క్వశ్చన్స్ అడిగారంటే అసలు మీరు ఇంటర్వ్యూ ఎందుకు పంపించారు, అలాంటి కంటెంట్ వాడకుండా ఉండాల్సింది. ప్రతిరోజు నా ఫాస్ట్ వల్ల నేను స్పోక్ చేయడం అండ్ మందు తాగడం ఇలాంటివి నేను చేశానంటే అందరూ అంతే అంటారు. ఒక్కసారి కామెంట్స్ ఓపెన్ చేయండి, మీ ఇంట్లో ఆడపిల్లని మందు తాగడం తప్పే, స్మోక్ చేయడం కూడా తప్పే. అలాంటి వీడియోస్ చేయనప్పుడు అందరూ ఎవరైనా అలానే వేసుకుంటారు కాబట్టి మీరు కొద్దిగా తగ్గించుకుంటే ఇలాంటి వీడియోస్ చాలా బాగుంటాయి అనమాట. సో నాకెందుకు ఇలా అనిపించింది. సో ఎంతోకంట 100కి 90% ఈ అమ్మాయి చాలా తప్పు ఉందనమాట. సో పేరెంట్స్ మీద అయినా పాస్ట్ గురించి అయినా ఇంకేమైనా సరే ఈ అమ్మాయిది తప్పు ఉంది. సో పేరెంట్స్ తప్పు కాదు, అమ్మాయిదే తప్పు అనమాట ఇక్కడ. అండ్ పాస్ట్ కూడా వదిలేస్తే వాడొక వేస్ట్ అనుకోవడమే. ఎందుకంటే బెట్టింగ్ ప్రమోషన్ని దాంట్లో దింపి ఒక పిల్లని పెళ్లి చేసుకొని ఇవన్నీ చేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. సో ఇదనమాట ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.